హాయ్, నమస్తే. నేను రాజగోపాల్ రెడ్డి కార్వేటి. kutami సర్కార్ అధికారంలోకి వచ్చి 7 నెలలు పూర్తయినా కానీ Fee Reimbursement విషయం పూర్తిగా మర్చిపోయింది. కార్పొరేట్ కళాశాలల్లో పేదవాడు కూడా చదువుకోవచ్చు అని జగన్మోహన్ రెడ్డి గారు మరియు అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు ప్రతి పేదవాడికి కూడా Fee Reimbursement పథకాన్ని అందిస్తూ వాళ్ళని కార్పొరేట్ కళాశాలల్లో చదివిస్తుంటే, ఈరోజు chandrababu సర్కారు Fee Reimbursement విషయాన్నే పూర్తిగా తొంగలోకి దూకేసింది. ప్రతిరోజు వీళ్ళు మీటింగ్ పెడతారు, రాష్ట్రాన్ని నేను ఆ విధంగా అభివృద్ధి చేస్తాను, ఈ విధంగా అభివృద్ధి చేస్తాను, విజనరీ గురించి మాట్లాడతారు. విజనరీ గురించి మాట్లాడాలంటే, పేదరిక నిర్మూలన జరగాలంటే ప్రతి పేదవాడికి విద్య అందించాలి. ఆ విద్య పేదవాడికి అందాలంటే పేదవాడు ఖచ్చితంగా వాడు private కళాశాలలతో పోటీపడి చదవాలి. అలా పోటీపడి చదవాలంటే ప్రభుత్వ బడులైనా బాగు చేయాలి, లేకపోతే ఆ పిల్లాడికి కార్పొరేట్ కళాశాలలో అయినా విద్య అందించాలి అని chandrababu సర్కారు పూర్తిగా మర్చిపోతూ ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ను విద్యార్థులు మొత్తుకుంటున్నారు, ధర్నాలు చేస్తున్నారు ఈరోజు రాష్ట్రంలో. అయ్యా మాకు Fee Reimbursement పడలేదు, Fee Reimbursement వేయండి అని అంటున్నారు. ఎన్నికల హామీలను మీరు నిలబెట్టుకోండి అని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 4 సంవత్సరాలు ఫీజు రీయింబర్స్మెంట్ను వేయటం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా జనవరి, మార్చి, మేలో ఆయన Fee Reimbursement వేసేవాడు. గత సంవత్సరం ఫీజు రీయింబర్స్మెంట్ను పూర్తిగా మానేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున Fee Reimbursement వేయకూడదని ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి ఆపేసిన వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత Fee Reimbursement వేయకుండా పూర్తిగా మర్చిపోయారు అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తూ, ఇప్పటికైనా ప్రభుత్వం Fee Reimbursement వేయాలని డిమాండ్ చేస్తున్నాను.